హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు బయటికి వెళ్ళవలసి వచ్చింది, వెళ్తున్నానండి. ఈడ అస్తమానం బయటకు వెళ్తుంది అనుకుంటున్నారా? కాదు, ఆ రోజు అమ్మవారి ఇంటికి వీడియో తీశాను కదండి, చిన్న పని ఉంది బయటని, RTO పని అండి. దానికి ఈరోజు తంబ వేయడానికి వెళ్తున్నాను. నాకు లైసెన్స్ లేదు, బండి వచ్చు, 10 years నుంచి నడుపుతున్నాను, కానీ లోకల్ వరకే నడుపుతున్నాను, బయటికి వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి మెయిన్ రోడ్లోకి వెళ్ళలేదు ఇంకా. దానికోసం ఈరోజు తంబ వేయడానికి వెళ్తున్నా. గాజువాకలో వేయిస్తున్నా. ఇక్కడ డాడీకి ఫ్రెండ్ ఉన్నారని అతని ద్వారా చేయించుకుంటున్నాను. టౌన్లో మాకు చెప్పాలంటే మాకు టౌన్లో రావాలి, కానీ అక్కడ ఎలాగా ఉన్నారు కదా, డాడీ ఫ్రెండ్ ఉన్నారు కదా అని అక్కడికి వెళ్ళి అక్కడికి అతని ద్వారా వెళ్తున్నాను. అండ్ బండి అయితే ఇన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నాను, కానీ లైసెన్స్ లేదు నాకు. మరి బయటికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మరి వెళ్ళాలి కదా, అప్పుడు లైసెన్స్ రాకపోతే బాగోదు కదా. అందుకని ఇప్పుడు అయింది పని. ఇది తంబ వేసుకుంటే దానికి టైం వస్తే అప్పుడు మళ్ళా డ్రైవ్ చేయాలి. ఇంక స్టార్ట్ అవుదామా? ఇంక బయలుదేరుతున్నానండి. అలాగే అక్కడ గాజువాకే కదా చిన్న షాపింగ్ కూడా ఉంది. ఇంక పాప వచ్చేసరికి నేను మళ్ళీ వచ్చేయాలి ఇక్కడికి. అప్పుడు అలాగే లేట్ అయిపోయింది. ఈసారి ఏ టైం అవుద్దో తెలీదు. ఆ టైం కల్లా వచ్చేస్తే పండగ షాపింగ్ కూడా అవుతుంది. పిల్లలు అవ్వు నా శారీస్, అలాగే అమ్మ కూడా ఉంది కదా సెలెక్ట్, అమ్మ ఎక్కువగా శారీస్ సెలెక్ట్ చేస్తుంది ఎక్కువగా. లేట్ అయిపోయింది. మా వాడి నుంచి డ్యూటీ నుంచి రావడము, బయలుదేరడం అనేసి లేట్ అయిపోయింది. వెయిట్ చేస్తున్నారు.
అదంతా ఇది గాజువాక జంక్షన్ అండి. ఇది కొత్తగా డెవలప్ చేశారు ఇదంతానా. ఇది ముందు నేను రాలేకపోయాను, అప్పుడు అమ్మల ఇంటికి వెళ్ళాను కదా, నేను షార్ట్ కట్లో అమ్మల ఇంటికి వెళ్ళిపోయాను. ఇది గాజువాక జంక్షన్ ఇదంతా పాత గాజువాక అండి ఇది. ఇదంతా పాత గాజువాక, కొత్త గాజువాక వెళ్తున్నాము. ఇదే ఇక్కడికే నాన్న వాళ్ళ ఫ్రెండ్, మా వారు వెళ్ళారు రావడానికి. ఇక్కడ నుంచి ఇంక వేరే దగ్గరికి వెళ్ళాలి తంబు వేయడానికి. ఇప్పుడు అగనంపూడి వెళ్తున్నామండి, అక్కడే RTO ఇది. అక్కడికి వెళ్ళి తంబు వేయాలి. అదిగోండి గాజువాక CMR central ఇది. ఒకసారి వెళ్ళాం మేము పిల్లలతో. చూడండి ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు గాజువాక. చివరికి RTO ఆఫీస్కి వచ్చానండి. ఇది RTO office. ఇప్పుడు అయింది RTO ఆఫీస్కి రావడానికి లైసెన్స్ కోసం. ఇప్పుడు అయిందండి, వచ్చాను. ఇంకా తంబు వేయాలి LLR కోసం. ఇన్నాళ్ళు పట్టింది, 10 సంవత్సరాల నుంచి బైక్ వచ్చి, కానీ ఇప్పుడు వచ్చి రాలేదు. ఇంకా ఫ్రీడమ్ వస్తుంది నాకు బయటికి వెళ్ళడానికి. లేకపోతే లోకల్లో తిరుగుతుంటే మా వారు ఒప్పుకోవట్లేదు మెయిన్ రోడ్లోకి వెళ్ళాలంటే. ఇతను ఎక్కడున్నారు? బైక్ పార్క్ చేస్తున్నారు. నిజమేనండి, లైసెన్స్ లేకపోతే బయటికి వెళ్ళడం బాగోదు కూడా, ఏదైనా ప్రాబ్లం అవుద్ది. లైసెన్స్ ఉంటే మనకి ఫ్రీడమ్, బయటికి వెళ్ళడానికైనా అవకాశం ఉంటుంది. లేకపోతే మా వారు రావాల్సి వస్తుంది, ఎక్కడికి వెళ్ళాలన్నా బైక్ తీయవలసి వస్తుంది. ఇదేనండి RTO office.
ఏమైంది? ఒకళ్ళనే పంపిస్తారటండి, మరేమో ఇతను రావడం లేదు. అక్కడ ఏంటి తెలియదు కూడా నాకు, ఏంటి చెప్పాలో కూడా. LLR అయిపోయిందండి, ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా మళ్ళా 1 మంత్ తర్వాత అనుకుంటా టెస్ట్ డ్రైవ్ రావాలి. ఇంకా గాజువాక బయలుదేరుతున్నాం. ఇదేనండి మా నాన్నగారి క్రెయిన్, మాదే. సైడ్ పెట్టారు. ఇదిగోండి అమ్మాల వీధి. ఇది పక్క వీధి, మా తోటికోడలు ఇంటికి వెళ్తున్నానండి. అది అమ్మాల వీధి, ఇది పక్క వీధి తర్వాత నెక్స్ట్ వీధే మా తోటికోడలు. దగ్గర దగ్గర, ఆ ప్రాబ్లం లేదు. వస్తే మాత్రం రెండు ఇల్లు తిరుగుతాము. తనకు చెప్పలేదు మేము వస్తున్నట్టు. ఇది మా తోటికోడలు వీధి, వాళ్ళ ఇల్లు పైన ఉంటుంది. కొండ అండి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా గ్రీనరీ చాలా బాగుంది.
వీడియోలు తీసుకొని వచ్చేస్తున్నారు యూట్యూబ్ చేస్తున్నారని.
చూడండి, రండి, హాయ్ చెప్పు. ఫేమస్ యూట్యూబర్ నేను.
అసలు ఎవరు కెమెరా చూస్తే ఎవరనేసి అప్పుడు.
హాయ్ చెప్పు.
బాబాయ్ మరీ చేస్తున్నారు.
మేము యూట్యూబ్లో కనిపించేస్తున్నాం.
ఆ,
ఆ పక్క, ఆ పక్క, అక్కడ ఒక పక్క.
ఇక్కడ ఒక పక్క అని అంటారు.
ఎప్పటికైనా కొట్టారు అది, అందుకని ఉంటే కొట్టింది ఏమన్నది.
ఇటు పక్కలో తీయండి, అలాగైతే మేడెక్కిసి తీయండి.
మేడ ఎందుకు?
అంటే మొత్తం కవర్ చేయాలి. ఉండు, తెలియదు. ఇప్పుడే కదా.
ఎంట్రింగ్స్ కిచెన్, ఎంట్రింగ్లోనే కిచెన్, కిచెన్ తర్వాత హాల్ ఇది. హాల్ ఇది. ఇక్కడ ఇంకొక డోరు, రెండు వైపులా డోర్. దేవుడి గది చిన్నది, కబోర్డ్ ఇలా చిన్నగా కట్టుకున్నారు.
కుమార్ కూడా వస్తుంది. కుమార్ కూడా రావడం కావాలి.
ఇది ఒకటే బాత్రూమ్ అండి. అవుట్ సైడ్ ఒక బాత్రూమ్ ఉందని యూజ్ చేయట్లేదు. ఇది ఒక బాత్రూము. ఇది మెయిన్ బెడ్రూమ్. చిన్న కబోర్డ్ ఇచ్చారు. చూడండి ఎంత నీట్గా ఉంచుకుంటుందో. సడన్గా వచ్చినా చాలా నీట్గా. ఇది ఒక చిన్న రూమ్ అండి, పెద్ద ప్లేస్, చిన్న రూమ్.
లైటింగ్ లేదు, కరెంట్ పోయింది.
కరెంట్ ఉంది. ఓకే, ఇన్వర్టరా? అంతేనండి, ఇది చిన్న రూము.
మరి దొడ్డమ్మ హోమ్ టూర్ చేయలేదు.
మా తోటి కోడలు లాస్ట్, ఇంక సెకండ్ నా తర్వాత ఉన్న వాళ్ళు మాత్రం ఊర్లో ఉన్నారు.
హాయ్. చాలు ఇంకా
ఊర్లో ఉన్నారు.
ఎడిటింగ్ చేయాలి.
తను చూపిస్తాను. ఎక్కువ ప్లేస్ ఉందండి.
ఎడిటింగ్ చేస్తావా? ఎడిటింగ్ చేస్తా కదా.
ఇది అవుట్ సైడ్ ఎక్కువ ప్లేస్ ఉంది. 200 గజాల్లోని కొంతవరకే కట్టారు. ఇది అవుట్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదంతా ప్లేస్. మొక్కలు మాత్రం వేయలే, డెకరేషన్ మొక్కలు మాత్రం వేసింది. నీట్గా ఉంచుకుంటుంది, ప్రాబ్లం లేదు. మందార మొక్కలు, పువ్వులకైతే ఇబ్బంది లేదు వీళ్ళకి.
అందుకే
చుట్టూ ప్లేస్.
kinnerasrinivas vlogs అని చెప్పు.
అక్కడికి వినబడుతుంది హెలికాప్టర్.
మీరు చెప్పాలి కదా, వస్తున్నాను వస్తున్నాను చెప్తే మేము సర్దుకుంటాం.
అక్కడ వినిపిస్తే అన్ని వాయిస్ పెడతాను.
మాటలు రావు కదా.
మధ్య మధ్యలో మాటలు వస్తాయి.
అమ్మో అదే కదా, తీసేస్తారు
ఉంచితే ఉంచుతాం, లేకపోతే తీస్తాం. అది
సాంగ్ పెట్టి అక్క.
కదా.
సాంగ్ రాదు, లాంగ్ వీడియోకి సాంగ్ రాదు.
చెప్పండి, గాజువాకలో అశోక్ నగర్ రోడ్ నెంబర్ 6 లో మా తోటికోడలు ఇల్లు, సింహ శైలజ చంద్రశేఖర్.
నా అడ్రస్ చెప్పేసి మొత్తం అంతారా వినేయండి.
మీకు ఏమైనా బంగారు డబ్బు కావాలంటే వీళ్ళ ఇంటికి రాకండి, అసలు ఏమి ఉండదు, అంత బ్యాంకులోనే ఉంటుంది.
అంతే. గాజువాకి వెళ్తున్నామండి షాపింగ్కి, శారీస్ తీసుకోవడానికి. అమ్మ నేను.
అంటే ఎవరు ఉంటారండి అడిగి సాయంత్రం.
ఫుల్ జనాలు, ఎంతమంది ఉన్నారో చూడండి. లోపల ఎలా ఉంటుందో తెలీదు. ఇంటికి వచ్చామండి మేము ఇప్పుడు. ఈ టైం అయింది, నైట్ ఈవినింగ్ 6:30 అయింది. షాపింగ్ చేస్తాము. శారీస్ తీసుకున్నాను, అది మీకు చూపిద్దామని. సింపుల్గానే తీసుకున్నానండి. 3 శారీస్ తీసుకున్నాను. ఇది ఒక శారీ, ఇది పైట, ఇదంతా పైట. ఇదే సేమ్ బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది. ఇది బ్లౌజ్ ఇచ్చారు. ఇది సేమ్ ఇదే బ్లౌజ్ వచ్చింది శారీకి. అంటే పైట కూడా సేమ్ సేమ్ ఇది బ్లౌజ్ కూడా ఇదే. మొత్తం ఇదంతా ప్లెయిన్ ఇలాగా ఇదంతా డిజైన్ సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది. మెయిన్ లైట్ వెయిట్ ఇదంతా. ఇది ఒక శారీ తీసుకున్నాను. అండ్ ఇంకొక శారీ, ఇది ఒక టైప్ శారీ తీసుకున్నాను. సేమ్ కలర్ రేట్ అనుకోవద్దండి, ఇది ఒక టైపు, ఇది వేరే, అంటే ఇంకొకరికి ఇద్దామని తీసుకున్నాను. ఇది ఇది అంచు చూడండి ఎలా ఉందో, అంచు మాత్రం బాగా నచ్చింది. పట్టులో ఇది ఇలా డిజైన్ వచ్చింది ఇదంతా చాలా బాగుంటుంది. ఇది మెయిన్ మెత్తగా ఉంది శారీ అంతా మెత్తగా ఉంది డిజైన్. ఇది ఇంకొకరికి ఇస్తాను, లేకపోతే నా దగ్గర ఉంటుందని తెలీదు, లాస్ట్ మినిట్లో తెలుస్తుంది ఏంటనేది. ఇదంతా దీనికి బ్లౌజు పింక్ అండి, పింక్ వచ్చింది.
పింక్ వచ్చింది అన్నారు, అక్కడే ఓపెన్ చేసి చూశాను. ఇదంతా ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది మొత్తం అంతా. ఇదిగోండి పింక్. ఇది ఈ ఆరెంజ్లా కనబడుతుంది కానీ ఇది పింక్ షేడ్స్లా కనబడుతుంది కదా. ఇది దీనికి కూడా అంచు అంటే కలర్ఫుల్గా రాలేదు, ప్లెయిన్గా వచ్చింది. కింద అంచుకు మాత్రం వేరే సిల్వర్ దీని మీద వచ్చింది. ఇది గోల్డ్ కలర్ అంచు వచ్చింది. బ్లౌజ్ ఇదంతా బయట అంతా సేమ్ నార్మల్గానే ఉంది, కానీ చాలా మెత్తగా భలేగా ఉంది ఇది శారీ. హెవీగా పట్టు ఇలాంటివన్నీ ఇప్పుడు ఎవరు వాడడం లేదు కూడా. ఇంకోటి కూడా సింపుల్ తీసుకునండి, ఇంట్లోకి బాగుంటుందని. ఇదంతా ప్లెయిన్, అంత ప్లెయిన్. ఇది బయట, ఇదంతా బయట. దీని బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్. దీని బ్లౌజ్ చాలా బాగుందండి. సేమ్ దీని కలరే, దీని కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. మెయిన్ ఇది చూసి <laughs> తీసుకున్నాను. దీనికి ఆపోజిట్ కలరు బాగుంది. మెయిన్ కొత్తగా దిగే అన్నారు, ఇది మాత్రం ఎక్సలెంట్గా బాగా నచ్చింది. మా అమ్మ వేరే కలర్ తీసుకుంది, నేను ఒక వేరే కలర్ తీసుకున్నా. శారీ అంతా ఇలాగ ప్లెయిన్గా ఉంటుంది, అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్స్ వచ్చాయి. ఇది ఒక శారీ, 3 శారీస్ తీసుకున్నాను. చిన్న చిన్న ఆవులు ఇవన్నీ వచ్చాయి కానీ బాగుంటుంది బయట ఇదంతా సింపుల్గా నీట్గా ఉంది. మీకు నచ్చిందా? నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా పాపది, ఇంకా మా బాబుది, ఇంకా మా వారు, వీళ్ళు ముగ్గురు షాపింగ్ ఉన్నాయి. ఇంకా చూద్దాం, ఫస్ట్ ఈ షాపింగ్ అయిపోతే నాది అయిపోతే ఇంకా అయిపోయినట్టే. ఇవే లేట్ అయిపోద్ది నాకు మెయిన్. సరే అండి, ఈ వీడియో ఇంతవరకే. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you, bye.